ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్స్ మొత్తానికి అయితే 10 గుడ్ల నుంచి 10 పిల్లలు అయితే వచ్చినాయి. అందులో అయితే 6 రసంగులు 4 కాకి పిల్లలు అయితే ఉన్నాయి. కొద్దిసేపు అయితే 10 నిమిషాలు ఎండలో అయితే ఉంచి దాని తర్వాత అయితే వీటికైతే సెటప్ చేయడం అనేది అయితే స్టార్ట్ చేశాను. ఇది ఎలా తయారు చేశాను అనేది అయితే ఎవరైతే ఫస్ట్ నుంచి నా వీడియోలు చూస్తారో వాళ్ళకైతే తెలుసు. ఇప్పుడైతే ఒక గోనె సంచిని అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఈ గోనె సంచి వల్ల ఏంటంటే కోడి పిల్లలు పెట్టేసిన అదైతే ఏమంటే అయితే పీల్చుకోబోతుంది. సో కోడి పిల్లలు అనేవి అవి తినకుండా అయితే ఉంటాయి. ఇప్పుడైతే కోడి పిల్లల్ని తీసుకొచ్చి అయితే కోడి పిల్లలు ఒకటి తర్వాత ఒకటి అయితే దాంట్లో అయితే పెట్టేశాను. తల్లిని అయితే కొద్దిగా అయితే వేరే దాంట్లో పెట్టాను. అదైతే చాలా అగ్రెసివ్గా అయితే ఉంటుంది. కోడి పెట్టనంగా అలానే ఉండాలి. ఇప్పుడైతే దాన్ని ఇచ్చిపెట్టంగానే అయితే మాత్రం తల్లి అయితే వచ్చి అయితే గబగబా అయితే ఆ పిల్లలు ఉన్న కాడికైతే ఎక్కిపోయింది. ఇప్పుడైతే మనం అయితే వాటర్ అయితే పెట్టుకుందాం. వాటర్ వచ్చేసి అయితే నేనైతే పసుపు వాటర్ అయితే పెట్టుకుంటాను. ఇదైతే మంచి యాంటీబయాటిక్ అయితే పనిచేస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఉంటే మాత్రం లివర్ టానిక్ ఉంటే లివర్ టానిక్ యూజ్ చేద్దాం. ఇప్పుడైతే నేను తయారు చేసుకున్న నా ఓన్ ఫీడ్ అయితే నేనైతే ఇప్పుడైతే పెడుతున్నాను. ఈ ఫీడ్ ఎలా తయారు చేసుకోవాలి, ఎంత మోతాదు ఇవ్వాలనేది అయితే మీకైతే నెక్స్ట్ వీడియోలో చెప్తే. అయితే ఒక కోడిపిల్ల అయితే దాంట్లోకి అయితే ఒక నూకైతే తీసేసి అయితే మొత్తానికి అయితే తినింది. వెనక నుంచి అయితే ఇంకొక కోడిపిల్ల అయితే చూస్తుంది, ఏదో తింటుంది కానీ అయితే గబగబా అయితే ఊరికొచ్చి అయితే దాన్ని అయితే కాళ్ళని అయితే కొట్టడం అయితే స్టార్ట్ చేసింది. దాని తర్వాత ఇది కాదు ఫీడ్ అని అయితే అటు పక్క పోయి అయితే ఫీడ్ అనేది అయితే తిన్నాయి. కోడి పిల్లలు మాత్రం చాలా యాక్టివ్గా మరియు చలాగ్గా అయితే ఉంటున్నాయి. ఇలా కోడి పిల్లలు చేసినప్పుడు అయితే నాకైతే చాలా ఆనందంగా అయితే కలిగిస్తుంది. మీకు ఎలా ఉంటుంది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. మన రసంగి మామ అయితే ఆనందాలకు అవధులే లేవు. ఒకటే దాని పిల్లల్ని అయితే చూసుకొని అయితే మురిసిపోతుంది. అటు ఇటే తిరుగుతుంది కానీ ఇటు అయితే పోవట్లేదు. ఆ కోడి పిల్లల్ని చూసుకుంటే అయితే ఆడ నిలబడుతుంది.